ఎక్కువ మనం ఏమంటామంటే, మీకు ఏదైనా ఉంటే మాకు చెప్పండి, మాకు రాయండి, మాకు ఫోన్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తామంటారు. కానీ ఎవరు కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ప్రార్థన చేసుకున్న మాట ఈ రోజుల్లో ఎవరు చెప్పడం మనం వినం. ప్రాబ్లం ఏంటంటే క్రైస్తవుల్ని ఆ రకమైనటువంటి మాటలు ఆత్మ సంబంధంగా సోమరులు చేస్తున్నా కానీ విశ్వాసంలో బలపరిచేటువంటి మాటలైతే కావు. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. చూడండి, ఇక్కడ ప్రార్థన గురించి యాకోబు కొన్ని విషయాలను తెలియపరుస్తున్నాడు. మరి పదహారు వచనం రెండో భాగంలో మాట అంటున్నాడు, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. యాకోబు ప్రార్థన గురించి రాస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకనంటే యాకోబు అక్కడ ప్రార్థన చేయడానికి లేదా దేవుడు వారికి ప్రార్థన ఆలకించడానికి కొంతమందిని మాత్రమే దేవుడు స్పెషల్గా ఏర్పాటు చేసుకుంటాడు అన్నట్లుగా ఏమి యాకోబు రాయట్లేదు. యాకోబు ఒక మామూలు విశ్వాసం మొదలుకొని ఏలియా వరకు పోలుస్తూ ఎవరు ప్రార్థన చేసినా సరే దేవుడు ఆలకిస్తాడని చెప్తున్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నట్లుగా ఈ మాట ఈ రోజులు ఎక్కువ మనం వినం. ఎక్కువ మనం ఏమంటామంటే, మీకు ఏదైనా ఉంటే మాకు చెప్పండి, మాకు రాయండి, మాకు ఫోన్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తామంటారు. కానీ ఎవరు కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ప్రార్థన చేసుకున్న మాట ఈ రోజుల్లో ఎవరు చెప్పడం మనం వినం. ప్రాబ్లం ఏంటంటే క్రైస్తవుల్ని ఆ రకమైనటువంటి మాటలు ఆత్మ సంబంధంగా సోమరులు చేస్తున్నా కానీ విశ్వాసంలో బలపరిచేటువంటి మాటలైతే కావు. కానీ యాకోబు అలా అంటలేదు. యాకోబు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, నేను నేను ట్వంటీ ఫోర్ అవర్స్ మీ కొరకు ప్రార్థన చేస్తాను, మాకు ప్రేయర్ టవర్ ఉందని చెప్పట్లేదు. ఆయన అనేమంటున్నాడంటే మీరు స్వస్థత పొందినట్లు ఒకరిని కొరకు ఒకరు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బిలీవర్స్ గురించి మాట్లాడుతున్నారు. అంటే ఏమన్నాడంటే మీకు స్వస్థత కావాలంటే మీరు మరొకరి కొరకు ప్రార్థన చేస్తే మీకు స్వస్థత వస్తుంది. అంటే నేను మీ కొరకు ప్రార్థన చేయడమే కాదు, మీరు నా కొరకు ప్రార్థన చేసినా సరే స్వస్థత వస్తుంది. అది బైబిల్ ఉన్నటువంటి బోధకి ఈ రోజుల్లో మనం వినేటువంటి దానికి ఉన్నటువంటి ప్రత్యేకత. చాలాసార్లు మనం అనుకుంటామంటే ప్రార్థన ఎవరో కొంతమంది యొక్క ప్రార్థన దేవుడు ప్రత్యేకంగా ఆలకిస్తాడు అనుకుంటారు, కొంతమంది స్పెషల్ గా దేవుడు దాని కొరకు అభిషేకించాడు అనుకుంటారు. కానీ బైబిల్ ఎక్కడా మాటలేదు. ఒకవేళ ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే తాను ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు ఆలకించుంటాడేమో కానీ అలాగని మిగిలినటువంటి వారి ప్రార్థన దేవుడు ఆలకించడు, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అనేటువంటిది ఏమీ కాదు. అందుకే మనం గమనించాలి. అందుకే ఎప్పుడు అంటాను, మనం బైబిల్ని స్టాండర్డ్ గా పెట్టుకోవాలంటాను. బైబిల్లో దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, యాకోబు ఏమంటున్నాడంటే మీరు స్వస్థత పొందినట్లు ఒకరిని కొరకు ఒకరు.
అంటే చూడండి, ఇక్కడ అర్థం ఏంటంటే ఒక బిలీవర్ యొక్క ప్రార్థన మరొక బిలీవర్కి అవసరం. అది అవసరమే కాదు, కానీ ఒక బిలీవర్ మరొక బిలీవర్ కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడని చెప్తున్నాడు. ఇప్పుడు అది ఈ రోజుల్లో ఎవరు చెప్తారు చెప్పండి? మీరు మీ సహోదరులకు మీరు ప్రార్థన చేయండి, మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలాగని వారు కూడా మీ కొరకు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడన్న మాట ఈ రోజుల్లో ఎవరు చెప్పరు. అందుకనే యాకోబు యొక్క పత్రిక లేదా బైబిల్ అది ప్రత్యేకత అదే. బైబిల్లో ఎవరు కూడా ప్రార్థన చేసేటువంటి ఎవరినో ప్రార్థన వీరులు అన్నవారు బైబిల్ స్పెషల్ గా ఎవరు లేరు. బైబిల్లో విశ్వాసం అనేటువంటి ప్రతి వాళ్ళు కూడా ప్రార్థన చేయవలసిన వారే. ప్రార్థన ఏదో కొంతమంది ప్రత్యేకంగా దేవుడిచ్చే వరం అంటుంటది ఏం కాదు. ప్రార్థన అంటే ప్రతి వారు చేయాలి. మీరు అంటున్నాడంటే దాని అర్థం ఏంటంటే ప్రతి విశ్వాసి కూడా ప్రార్థన చేయాలంటే ఫస్ట్ మనకు అర్థమవుతుంది. ఎవరో కొంతమందే కాదు, లేదా పాస్టర్ గారులే కాదు, లేదా కొంతమంది అనే కాదు. మీరు స్వస్థత పొందినట్లు అన్నాడంటే ప్రతి విశ్వాసి కూడా ప్రార్థన చేయాలంటే దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అందుకని అంటే మనం ఇంకొకరు ఎవరు మన కొరకు ప్రార్థన చేస్తారన్న ప్రార్థన చేసి వారి కొరకు వెతడం కంటే ప్రార్థన ఎలా చేయాలో బైబిల్ కాసేపు చదివి బైబిల్లో ఉండి మన విషయాలు నేర్చుకుంటే మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. యాకోబు అన్నాడు, మీరు స్వస్థత పొందినట్లు ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకోండి. మీరు చేసేది ఏం లేదు కాబట్టి ప్రార్థన చేసుకుని అంటలేదు. మీరు స్వస్థత పొందినట్లు అంటే మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుని నుండి కార్యం మీకు జరుగుతుంది, స్వస్థత వస్తుంది కాబట్టి మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు. అందుకని మీరు స్వస్థ కావాలంటే మా దగ్గర రండి. స్వస్థత రావాలంటే ఏవో మీటింగ్లు వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసి స్వస్థత దేవుడు ఇస్తాడు. అందుకనే మనం బైబిల్ చూసినప్పుడు మనకు అద్భుత విషయం ఏంటంటే మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. అందుకే ఇప్పుడు ఏంటంటే ఎవరి మీదో మన విశ్వాసాన్ని నమ్మకాన్ని పెట్టుకొని వాళ్ళు చేస్తేనే లేదా మనకి లేదన్నట్లుగా మన జీవితాన్ని భవిష్యత్తుని తీసుకెళ్లి స్వస్థతని ఆరోగ్యాన్ని ఆశ తీసుకెళ్లి వాళ్ళ చేతులు పెట్టడం కంటే మన పైన మనం ఆధారపడాలి. మనం ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలి. ప్రార్థన చేయడం రాకపోతే బైబిల్ చదివి బైబిల్ వంటి విషయాలు నేర్చుకొని వాక్యాన్ని విని ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నేర్చుకొని మనమే ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి. అందుకని మనది మన ఆత్మీయతను తీసుకెళ్లి వేరే వాళ్ళ చేతులు ఎప్పుడు పెట్టకండి. మనది మన పైన ఆధారపడి ఉంది. మనం ప్రార్థన చేసి దేవుడు కార్యం చేస్తున్నప్పుడు ఎవరికి ఉత్తరం రాస్తాం. ఈ రోజులు అందరూ బిజీ, ఎంతమంది మన కొరకు ప్రార్థన చేస్తారో తెలియదు. చెప్పేవాళ్ళు ఉన్నారు చాలా మంది, కానీ వాళ్ళు నిజంగా వాళ్ళు చేస్తారో లేదో మనకి తెలియదు. అందుకనే ఎవరో చేస్తేనే తప్ప లేదా మన గత్యంతరం లేదన్నటువంటి పొజిషన్లో మనం ఉండకూడదు. మనం ప్రార్థన చేసినా సరే దేవుడు ఆలకిస్తాడు. ఇప్పుడు అది మనకు కావాలి. ఇప్పుడు చాలా మంది చెప్తారంటే మేము ప్రార్థన చేస్తే దేవుడు మా ప్రార్థన ఆలకిస్తాడని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కానీ మీరు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడని చెప్పేవాళ్ళు తక్కువ మంది. అదేం జరుగుతుందంటే దేవుడు విశ్వాసం ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడంటువంటిది బోధించేటువంటి వాళ్ళు బోధించకపోవడాన్ని బట్టి వాళ్ళ ఆధిక్యత వాళ్ళకి తెలియక వాళ్ళు మామూలు వ్యక్తులేమో, అందుకని వాళ్ళు ప్రార్థన చేసి దేవుడు ఆలకించాడు అనుకుని ఎవరికో ఎవరి కొరకో ఎదురు చూస్తూ వెతుకుతూ ఉంటారు. కానీ యాకోబు అంటున్నాడు, మీరు స్వస్థత పొందినట్లు ఒకరొకరు మీరు ప్రార్థన చేసుకోండి. సరే, ఇక్కడే సంఘం యొక్క సహవాసం కూడుకున్న ప్రార్థన యొక్క ప్రత్యేకత వస్తుంది. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి.
నీకు నిజంగా ప్రార్థనా సహాయం కోరుంటే కావాలనుకుంటే ఎవరో దూరం ఎక్కడో ఉన్నటువంటి వారికి నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు నీ సంఘం ఉంటున్నారు చెప్పుకుంటే చాలు. వాళ్ళు ప్రార్థన చేసి వస్తూ వస్తుంది, వాళ్ళు ప్రార్థన చేసి దేవుని కార్యము దేవుడు చేస్తానంటున్నాడు. కనుక అందుకని ఈ మాట ఆ వచనం ఏం చెప్తుందంటే, నేను ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడన్న విషయాన్ని యాకోబు మనకు చెప్తున్నాడు. ఇప్పుడు నేను ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడని నాకు తెలిసినప్పుడు నేను ఎవరి కొరకు వెతను, ఎందుకంటే అది అది నా పరిధిలో ఉన్నప్పుడు, అది నేను చేయగల కార్యమైనప్పుడు నేను ఎవరి కొరకు వెతకాల్సిన పని లేదు, నేనే స్వయంగా దాన్ని చేసుకుంటాను. కానీ ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి చాలా మందికి అది తెలియదు. తెలియదు కాబట్టి ఎవరి కొరకు స్పెషల్గా ఉన్నటువంటి వారి కొరకు వెతుకుతుంటారు, ప్రత్యేకంగా అభిషేక్తులు అనే వారు వాళ్ళ కోసం వెతుకుతుంటారు. ఏం అవసరం లేదు. ఇక్కడ అందుకనే కిందకు వచ్చేసరికి అంటున్నాడు మరలా, ఎందుకని మన ప్రార్థన ఎందుకు ప్రత్యేకమైనటువంటిది అంటే అంటున్నాడు నీతిమంతుల విజ్ఞాపన. సరే, ఇక్కడ ప్రవక్తల యొక్క విజ్ఞాపన లేదు, సేవకుల యొక్క విజ్ఞాపన లేదు, ప్రార్థన వీరుల యొక్క విజ్ఞాపన అంటలేదు. నీతిమంతుడు, అందులో ఏలియా వస్తాడు, అందులో మనం కూడా వస్తాం. నీతిమంతుల విజ్ఞాపన మనఃపూర్వకమైనదై అనగా బిలీవర్ యొక్క ప్రార్థన. ఇప్పుడు ఇది కూడా ఒకసారి చెప్పాలి, నీతిమంతులు ఎవరంటే, ఇప్పుడు ఇది కూడా చాలా మంది డౌట్, నీతిమంతులు ఎవరంటే బైబుల్లో ఒకే వచనం గుర్తు వస్తుంది చాలా మంది, నీతిమంతులు ఒక్కడో లేడండి అంటారు. మరి ఒకడో లేనప్పుడు నీతిమంతుల ప్రార్థన అంటే ఇంకెవరున్నారు? ఏలియన్స్ గురించి మాట్లాడుతున్నాడా? నీతిమంతుల విజ్ఞాపన బిలీవర్స్ గురించి మాట్లాడుతున్నాడు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలముగా దేవుడును. సరే, నా ప్రార్థన బలంగా ఉంటుంది కాబట్టి నేను యాకోబుని నాకు రాయండి అంటలేదు ఇక్కడ. యాకోబు నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనది. ఎందుకని ఒక్కోసారి మన మన ప్రార్థన మీద మనకు నమ్మకం ఉండదు, ఎందుకంటే మన వీక్నెస్ ఏంటో మనకు తెలుసు కాబట్టి మనం చేసి దేవుడు ఆలకించడం అనుకుంటాం. అందుకని ఇక్కడ యాకోబు అన్నాడు, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. సరే, మనం చేసే ప్రార్థన మనఃపూర్వకమైనటువంటిది బహుబలం గలదై ఉంటుంది. ఆ తర్వాత కిందకు వచ్చేసరికి అంటున్నాడు, ఏలియా మనం అంటే స్వభావం గలవాడే. ఈ మాట కానీ నిజంగా కనుక లేకపోతే క్రైస్తవులు అందరి దృష్టిలో ఏలియా చాలా ప్రత్యేకమైనటువంటి వాడు. ఏలియాకు ఒక పెద్ద స్థానాన్ని మనం ఇచ్చేస్తాం. కానీ బైబిల్ యాకోబు ఏమన్నాడు అంటే ఏలియా మనలాంటి స్వభావం గలవాడే. అదేం చేస్తుందంటే ఏలియా యొక్క స్థాయిని దించట్లేదు, మనకి స్థాయిని యాకోబు పెంచుతున్నాడు. ఎందుకంటే ఏలియా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమే జరిగినా మనకు తెలుసు. ఇక్కడ ఏమనుకుంటున్నాము, ఏలియా కాబట్టి అండి అంటాం మనం. కానీ యాకోబు అంటున్నాడు ఏలియా కాబట్టి అని కాదు, ఏలియా కూడా మనలాంటి స్వభావం గలవాడే. అతను ప్రార్థన చేసేవాడు వర్షం అయిపోయింది, అతను ప్రార్థన చేసేవాడు వర్షం వచ్చింది. కాబట్టి మీరు కూడా ప్రార్థన చేయండి, దేవుడు ఆలకిస్తాడని చెప్తున్నాడు యాకోబు. అందుకనే మన ప్రార్థన మీద, మనం చేసే ప్రార్థన మనం నమ్మకం ఉండాలి. సో ఒకసారి ఏలియా యొక్క ప్రార్థన గురించి వెళ్దాం. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇక్కడ ఏలియా ఇక్కడ బయలుదేవత ప్రవక్తలతో ఇక్కడ ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇక్కడ మీరు నమ్మినటువంటి దేవత గొప్పదా లేదా నేను నమ్మినటువంటి యెహోవా దేవుడు గొప్పవాడా అన్న విషయాన్ని అక్కడ సవాల్ వేస్తున్నప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు ఆ ఛాలెంజ్ని. యాక్సెప్ట్ చేసినప్పుడు ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా అనగా ఏలియా, ఏలియా శిష్యులు, బయలుదేవత ప్రవక్తలు, వీళ్ళు అక్కడ పర్వతం దగ్గర కూడుకున్నారు. కూడుకున్నప్పుడు ఏలియా పెట్టినటువంటి కాంటెస్ట్ ఏంటంటే, ఒక పశువుని అక్కడ పెడదాం వధించి, ఎవరు ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని దిగి వస్తుందో వాళ్ళ దేవుడు నిజమైనటువంటి దేవుడు. ఇది ఆయన వేసినటువంటి సవాల్. ఇప్పుడు చూడండి, నిజంగా అందుకని ఇక్కడ మనం మన ప్రార్థన దేవుడు ఎందుకు సీరియస్ గా తీసుకుంటాడు తెలుసా? మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అయినటువంటి యెహోవా ఆయన నిజమైనటువంటి దేవుడు అనేటువంటిది ఆయన రుజువుపరుచుకునే ప్రయత్నం దేవుడు చేస్తాడు. మన ప్రార్థన ఆలకించకపోతే ఆ దేవుని యొక్క స్వభావం అక్కడ మచ్చబడుతుంది. అందుకని దేవుడు మనం చేసే ప్రార్థన సీరియస్ గా తీసుకుంటాడు. కాకపోతే మనం దాన్ని సీరియస్ గా తీసుకోం, అది వచ్చిన ప్రాబ్లం. మన ప్రార్థన దేవుడు ఎంత వాల్యూ ఇస్తున్నాడో మనకు తెలియదు కాబట్టి మనం చేయట్లేదు. అదే మనం చేసే ప్రార్థనకి దేవుడు ఎంత వాల్యూ ఇస్తున్నాడో తెలిస్తే చేయకుండా ఎవరు ఉండరు. మనం అనుకుంటాం మనం చేసే ప్రార్థన ఏముందో అనుకుంటాం, ఆ మనం చేసే ప్రార్థన ఏమాత్రం అనుకుంటాం, అందుకని చెయ్యం. కానీ మనం చేసే ప్రార్థన అనేటువంటిది ఎంత దేవుని యొక్క రాజ్యంలో లేదా మన కుటుంబంలో మన జీవితంలో అది ఎంత ఎఫెక్టివ్ గా ఉంటుంది అనేటువంటిది మనం గ్రహించం, తక్కువ అంచనా వేస్తాం కాబట్టి మనం ప్రార్థన చేయట్లేదు. ఇక్కడ దేవుడు దాన్ని సీరియస్ తీసుకుంటాడు. అందుకే ఇక్కడ ఏలియా కూడా అందుకనే ఇక్కడ సవాల్ వేసినప్పుడు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు చూడండి, వాళ్ళు చేసిన ప్రార్థనకి మనము చేయవలసిన ప్రార్థనకి ప్రత్యేకత. ఇక్కడ చూస్తే వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు మొదటగా నేను చదువుతాను చూడండి కొన్ని వచనాలు. పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి చదువుతాను. వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకుని సిద్ధము చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నము వరకు బయల మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరు గాని యొక్క మాట ఎన్నో ప్రత్యుత్తరమిచ్చువాడెవడునూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం వద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. గమనించండి, గంతులు వేయడం మొదలు పెట్టారు. మధ్యాహ్నము కాగా ఏలియా అంటున్నాడు, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి. వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరమునున్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరిగట్టిగా కేకలు వేయుచు, అతను గమనించండి, రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శాస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచునుండిరి. ఆ ప్రకారం మధ్యాహ్నమైన తరువాత అస్తమయమై నైవేద్యము అర్పించు సమయం వరకు వారు ప్రకటనము చేయుచు వచ్చిరు గాని మాట అయినను ప్రత్యుత్తరమిచ్చువాడైనను లక్ష్యం చేసిన వాడైనను లేకపోయెను. ఇప్పుడు చూడండి, మొదటిగా బయలుదేవత ప్రవక్తలు ప్రార్థన చేశారు. వాళ్ళు ఫస్ట్ ప్రార్థన చేశారు, మనలాగానే స్టార్ట్ చేశారు.
చాలాసేపు చేశారు, ఏం జరగలేదు. నెక్స్ట్ గంతులు వేయటం మొదలు పెట్టారు, ఏం జరగలేదు. ఇంకేదో చేయడం మొదలు పెట్టారు, ఏం జరగలేదు. తర్వాత బైబిల్ ఏం చెప్తుందంటే అక్కడ వాళ్ళు తమ యొక్క శరీరాన్ని గాయపరుచుకుంటున్నారంట. ఇప్పుడు చూడండి, అన్ని లెక్క ప్రార్థనకి, లోక పద్ధతికి, క్రైస్తవులు చేసే ప్రార్థనకి ప్రత్యేకత చూడండి. ఇప్పుడు ప్రార్థన అంటే దాదాపుగా అన్ని మతాల వారు చేస్తారు, కానీ మనము చేసే ప్రార్థనకి ప్రత్యేకత ఏంటో ఇక్కడ మనకు అర్థమవుతుంది. క్లియర్ గా డిఫరెన్సెస్ ఏంటో ఇక్కడ తెలిసిపోతున్నాయి. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు జరగనప్పుడు వాళ్ళు గొంతులు వేస్తున్నారు, శరీరాన్ని గాయపరుచుకుంటున్నారు, నానా రకములుగా వాళ్ళు ఫిజికల్ గా చాలా ఇబ్బంది పెట్టుకుంటున్నారు. కానీ అయినప్పుడు కూడా బైబిల్ ఏముంటుందంటే అసలు ప్రత్యుత్తరం రెస్పాండ్ అయ్యేవాడు ఒకరు కూడా లేడంట. ఆ కనీసం ఏంటి అన్నవాడు కూడా లేదు అక్కడ. నేను చేస్తానటువంటిది కాదు, అసలు ఏంటి అన్నటువంటి వారు కూడా రెస్పాన్స్ కూడా వాళ్ళకి రాలేదు. ఆ తర్వాత బైబిల్ చెప్తుంది చూడండి, ఇక్కడ వాళ్ళ ప్రార్థన మన ప్రార్థన ప్రత్యేకత. ఇప్పుడు అన్యులు కాబట్టి అలా చేస్తారంటే మనం అలా చేయమని అంటారు. కానీ యేసు ప్రభు బోధించినటువంటి బోధ మనకే బోధిస్తూ, అనగా యూదులకే బోధిస్తూ, పరలో ప్రార్థన చెప్తూ మీరు వేషధారుల వలె మీరు ప్రార్థన చేయొద్దన్నారు, అలాగనే అన్యజన అన్యుల వలె కూడా మీరు చేయొద్దన్నారు. ఇప్పుడు చూడండి, ఒక బిలీవర్కి ప్రార్థన యేసు ప్రభు నేర్పుతూ మీరు అన్యజనులాగా మీరు ప్రార్థన చేయొద్దు అంటున్నారు. అదేంటంటే అన్యులాగా మనం ఎందుకు చేస్తామండి అని మనం అనుకోవచ్చు. కానీ యేసు ప్రభు అన్నారు, మీరు అన్యులాగా కూడా మీరు చేస్తారు, నేను వాళ్ళు చేసే చూస్తున్నారు కాబట్టి అలా చేస్తే దేవుడు ఆలకిస్తామని చేస్తారు. మీరు ఇప్పుడు కూడా చూడండి, ఎంతమంది క్రైస్తవులు నిజంగా అలా చేస్తారు. అన్యుల్లాగానే మనం కూడా యెహోవా దేవునికి ప్రార్థన చేస్తాం. బేసిక్ వ్యూ ఏంటంటే వాళ్ళలాగా చేస్తామంటే చూడండి, వ్యూ ఏంటంటే మనం ప్రార్థన చేసిన దేవుడు ఆలకించకపోతే అంటే వెంటనే ఇమ్మీడియట్ గా సెకండ్ థాట్ ఏంటి తెలుసా? ఈసారి ఉపవాసం ఉండి ప్రార్థన ఇమ్మీడియట్ గా వచ్చే థాట్ అదే. మామూలుగా ప్రార్థన చేసేటప్పుడు కార్యం జరిగినప్పుడు ఇమ్మీడియట్ గా ఉపవాసం వెంటనే గుర్తొస్తుంది. చాలా మంది ఉపవాసం ఉంటారు, రెండు మూడు రోజులు ఉపవాసం ఉంటారు, లేదా ప్రతి శనివారం ఉపవాసం ఉంటారు, జరగదు. అప్పుడు అనుకుంటారు ఫార్టీ డేస్ ఉండాలని అనుకుంటారు, కానీ ఒక్కోసారి జరగదు. అప్పుడు అనుకుంటే ఫార్టీ డేస్ కాదు ఫార్టీ వన్ డేస్ ఉండాలనుకుంటారు. బేసిక్గా మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఉపవాసం అంటున్నాం, అదేదో ఆత్మ సంబంధం అనుకున్నాం. కానీ బేసిక్గా మనం ఏం ప్రూవ్ చేస్తున్నాం దేవునికి, నేను నా కడుపుని మార్చుకుంటున్నాను, ఎప్పటికైనా సరే కనీసం నా ప్రార్థన ఆలకించు. ఇప్పుడు ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. బైబిల్లో చాలా మంది ఉపవాసం ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఉండేటువంటి ఉద్దేశం వేరు, ఇప్పుడు క్రైస్తవులుగా మనం పాటిస్తున్న ఉద్దేశం వేరు. బైబిల్లో వాళ్ళు ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళకి పాపమును గురించిన పశ్చాత్తాపం కలిగినప్పుడు వాళ్ళు ఉపవాసం ఉన్నారు, వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఉపవాసం ఉన్నారు. అంతేకాని దేవుని సంతోషపరచని వాళ్ళు ఉపవాసం లేరు. దేవుడు వారి ప్రార్థన మామూలుగా ఆలకించారు కాబట్టి వాళ్ళు ఉపవాసం లేరు. వాళ్ళు ఉపవాసం ఉండాలనిపించింది ఉపవాసం ఉన్నారు. కానీ ఈ రోజుల్లో క్రిస్టియన్స్ చాలా మంది ప్రార్థన చేసినప్పుడు కార్యం జరగలేదు కాబట్టి ఉపవాసం ఉంటారు. అంటే బేసిక్గా ఏంటంటే మామూలుగా దేవుడు వినలేదు కాబట్టి ఈసారి ఎలాగైనా సరే ఉపవాసం ఉండి నేను నేనేంటో చూపిస్తాను దేవునికి అన్నట్లుగా. గమనించండి, నువ్వు ప్రార్థన చేయడానికంటే ఆయన ప్రార్థన వినడానికైనా రెడీగా ఉన్నాడా? ఇప్పుడు రెడీగా ఉండేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన పని లేదు, నువ్వు ఎంత సీరియస్గా ఉన్నావు అన్న విషయాన్ని. ఎందుకంటే మనకంటే ఆయన ముందుగా రెడీగా ఉన్నాడు. ఎందుకని అన్నాడు, అడుగుడి ప్రభు మాకు ప్రాబ్లం వస్తే నీ దగ్గర రావచ్చా అని మనుషుల ముందు దేవుణ్ణి అడగలేదు. అందుకని చూసా ప్రార్థన అనే కాన్సెప్ట్ ని కనిపెట్టింది మనిషి కాదు, దేవుడే. దేవుడే దాన్ని మనకి పరిచయం చేశాడు, దేవుడే బైబిల్ ద్వారా మనకి అది బోధించాడు. కాబట్టే ప్రార్థన అంటే మనకి తెలుసు, లేకపోతే మనకు తెలియదు అది.
కాబట్టి ఆయన ఎందుకు ప్రార్థన దాన్ని మనకు బోధించాడు, ఎందుకు దాన్ని ఆయన పెట్టాడంటే మన అవసరతలు తీర్చాలన్నాడు కాబట్టి ఇచ్చే ఆయన చెప్పాడు మీరు ప్రార్థన చేయండి అని. అవసరం ఉన్నవాడు కనిపెట్టింది కాదు అది. కాబట్టి దేవుడు రెడీగా ఉన్నాడు. అందుకే యేసుప్రభు అన్నారు, మీరు అన్ని జనులు మీరు ప్రార్థన చేయదు, మనం కూడా ఒక్కోసారి అలా చేస్తాం. కాబట్టి అంటున్నాడు దేవుడు, యేసుప్రభు అన్నారు మీరు అలాగనే ప్రార్థన చేయరు. ఇక్కడ వీళ్ళు అలాగనే చేశారు. కానీ ఇప్పుడు ఏలియా ప్రార్థన చేస్తాడు, చూద్దాం చూడండి. ముప్పై ఆరో వచనం నేను చదువుతాను. అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ప్రవక్తకు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగున ప్రార్థన చేశాడు, యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇజ్రాయేల్ దేవా, ఇజ్రాయేల్ మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితిననియు. ఆ మాట అండరం చేసుకుని కావాలంటే నీ సెలవు చేత చేసితిననియు. ఈ రోజులు మనం ప్రార్థన చేస్తాం. ఎందుకు చేస్తాం తెలుసా? మనకు అవసరం ఉందని కాదు, దేవుడు అడగమన్నాడు కాబట్టి, నువ్వు చెప్పావు కాబట్టి. ఎప్పుడైతే ఆయన చెప్పాడు కాబట్టి నేను చేస్తాను అంటావో, ప్రార్థనకి ప్రార్థన అంటే నాకు బర్డెన్గా మారదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆయనే చేయమన్నాడు కాబట్టి, ఇచ్చే వ్యక్తి చేయమన్నాడు కాబట్టి. ఇప్పుడు ప్రార్థన అంటే నాకు భారమే కాదు, ప్రార్థన అంటే నాకు పెద్ద ఏదో ఫిజికల్ గా నాకు పెద్ద ఎఫర్టే కాదు, అదేదో పెద్దగా కష్టపడాల్సిన ప్రయాస ఉన్నటువంటి పని ఏం కాదు అది. ఇక్కడ సింపుల్ బైబిల్ అని చెప్తే ఏలి ఇలాగున ప్రార్థన చేశాడు. ఇప్పుడు బైబిల్ తెలియపోతేనే ఇందులో ఉన్నటువంటి ప్రార్థన, నీతిమంతుని యొక్క ప్రార్థన దేవుడు ఎలా గౌరవిస్తుంటే మనకు తెలియపోతేనే ఇలాగ మనం కూడా శరీరాన్ని గాయపరుచిన అవి అవన్నీ జిమ్నాస్టిక్స్ అన్ని మనం చేయాల్సి ఉంటుంది. కానీ మన ప్రార్థనని ఒక బిలీవర్ యొక్క ప్రార్థన దేవుడు అంతగా వాల్యుబుల్ గా తీసుకున్నటువంటి తెలిస్తే ఏంటంటే చేయాల్సిన పని లేదు. సింపుల్ గా నువ్వు ప్రార్థన చేస్తావు. ఇప్పుడు సింపుల్ అన్నానంటే ప్రార్థన చులకనమైన ప్రార్థన కాదు, మామూలు ప్రార్థన కాదు. ప్రార్థన శక్తి ఉంది. నీ నీతిమంతులు ప్రార్థన చేస్తే ప్రార్థన శక్తి ఉంది. ప్రార్థనకి శక్తిని మనం యాడ్ చేయం, మన నోట్లో వచ్చే మాటే దేవుడు ఆ వాల్యూ వస్తున్నాడు. అందుకే నీతిమంతుని విజ్ఞాపన. అక్కడ ప్రార్థన చేసినప్పుడు అంటే నాకు అగ్ని దిగి వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సింది అది. దేవుడు మన ప్రార్థనలకు సిద్ధంగా ఉన్నాడు. సో ఇక్కడ చూడండి ఇంకొక విషయం ఏంటి అసలు దేవుడు ప్రార్థనలకి జవాబు దయచడమే కాదు, అసలు మనం మాట్లాడినప్పుడు దేవుడు విన్నాడంటే అసలు అదే మన గొప్ప ఆధిక్యత తెలుసా. జవాబు కూడా సంగతి పక్కన పెట్టండి, ఎందుకంటే మనం మామూలు వ్యక్తులం చెప్పాలి, మన మనుషులం, సృష్టిపడినటువంటి వారము. సృష్టి మనటువంటి సృష్టి వెళ్ళి సృష్టికర్త దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు సృష్టికర్త మనం మాట్లాడుతున్నట్టు తల ఊపుతున్నాడంటే అదే గొప్ప విషయం. ఎందుకని చెప్తున్నా, నువ్వు అసలు ప్రార్థించడం గొప్ప ఆధిక్యత. ఎందుకన్నా తెలుసా, నువ్వు వెళ్ళి నీ సమస్య ఈ లోకంలో ఎవరికన్నా గొప్ప అధికారులు చెప్పగలవా? కలెక్టర్ చెప్పుకుంటే వింటాడా కలెక్టర్? అసలు ఫస్ట్ నువ్వు చెప్పే ఛాన్స్ దొరుకుతుందా? ముందు సీఎం చెప్పుకునే ఛాన్స్ మనకు దొరుకుతుందా? వాళ్ళు దయచేయడం దయచేయడం తర్వాత విషయం, వాళ్ళు శాంక్షన్ చేస్తా లేదని తర్వాత విషయం. అసలు ముందు నువ్వు వెళ్ళి నీ సప్లికేషన్, నీ రిక్వెస్ట్ ని అక్కడ పెట్టుకోవడానికి నీకు ఛాన్స్ దొరుకుతుందా? దానికే బోల్డ్ కష్టపడాలి.
అలా వెళ్ళామంటే దాదాపుగా మనకు జరిగిన జరగకపోయినా చాలు అనిపిస్తుంది మనకి. మరి అలాంటప్పుడు సృష్టికర్త దేవుని దగ్గరికి మనం ప్రార్థన చేయడానికి వెళ్ళగలుగుతున్నాం అంటే జవాబు రావడం రాకపోవడం సంగతి పక్కన పెట్టండి, అలా వెళ్ళి ఆయన ముందు నిలబడి ఆయన మనం చెప్పుకుంటున్నాం, ఆయన రెస్పాండ్ అవుతున్నాడు. అసలు అదే గొప్ప ఆధిక్యత. ఇప్పుడు ఆయన రెస్పాండ్ అయ్యాడంటే కార్యం జరిగిపోయినట్టే, ఎందుకంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ చెప్తున్నా సార్, ఇజ్రాయెల్ ప్రజలంట నాలుగున్నర సంవత్సరాల పాపం శ్రమపడిన తర్వాత దేవునికి మొర్ర పెట్టినప్పుడు దేవుడు మోషేని ఏర్పాటు చేసుకుని వారి మొర నేను ఆలకించాను అంటున్నాడు. దేవుడు వారి కష్టాన్ని నేను చూసాను అంటున్నాడు. వారికి చెప్పాలంటే నువ్వు వెళ్ళి దేవుని ప్రార్థన చేస్తుంటే ఆ అలాగని దేవుడు తలుపుతున్నట్టు. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి రెస్పాండ్ అవ్వట్లేదు అనుకోండి, ఫిజికల్గా ఎటువంటి మూమెంట్ లేదనుకోండి, మనకి ఇష్టం ఉంటుంది చెప్పడానికి. బేసిక్గా అనుకుంటా అంటే వింటలేదు, ఇంట్రెస్ట్ లేదనుకుంటా. కానీ దేవుడు అలా అని కాదు, వాళ్ళు చేసింది నేను చూసాను, వాళ్ళు పడుతున్న ప్రయాసాన్ని నేను చూసాను అంటున్నాడు. అంటే నేను నేను రెస్పాండ్ అవుతున్న విషయం దేవుడు అక్కడ చెప్తున్నాడు, ఇజ్రాయెల్ ప్రజలకు మోషేకి చెప్తున్నాడు. అందుకే అంటాను, మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆలకిస్తున్నాడు. అందుకని ఎవరో స్పెషల్గా ఎవరి కొరకు మనం ప్రయాసపడాల్సిన పని లేదు. బైబిల్ చెప్తుంది, యాకోబు అంటున్నాడు, ఏలియా మల్నాడు స్వభావం గలవాడే, మల్నాడు స్వభావం గలవాడు కూడా ప్రార్థన చేసిన కార్యం జరిగింది. ఇప్పుడు స్వభావం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఏలియా ప్రార్థన చేశాడు. ఏలియా ప్రార్థన చేసిన కార్యం జరిగింది అన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. ఏలియా ప్రార్థన చేశాడు, ఆకాశం వర్షం వచ్చింది. ఏలియా ప్రార్థన చేసిన ఆకా వర్షం ఆగిపోయింది. భయపడాల్సిన పని లేదు. మనం ప్రార్థన చేస్తే కార్యం తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఒక్కోసారి ప్రార్థన జవాబు వచ్చిందని ఫీలింగ్స్ మీద మనం ఆధారపడతాం. అక్కడే వచ్చిన ప్రాబ్లం. ప్రార్థన చేస్తాం, కార్యం జరగలేదు అనుకోండి, కానీ ఏంటంటే దేవుడు ఏదో విన్నట్టు కనిపించట్లేదని అంటాం. బేసిక్ ఏం అర్థం చేసుకున్నాం, ఫీలింగ్స్ని పెట్టుకుంటున్నాం, మనం ఫీలింగ్స్ని బేస్ చేసుకుంటున్నాం. కానీ ఏం మర్చిపోతామంటే ఒక్కొక్కసారి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన విశ్వం చేసినటువంటి వాడు కొంతకాలం వెయిట్ చేయవలసి కూడా ఒక్కోసారి వస్తుంది. మనం మర్చిపోయి ఏంటంటే ప్రార్థన చేసిన దేవుడు ఇంకా చేయలేదని అంటాం. బట్ ఏంటంటే వెంటనే డౌట్ వచ్చేస్తుంది, ఏంటంటే ప్రార్థన చేస్తాం కానీ దేవుడు ఏం చేయట్లేదండి అంటారు. దేవుడు ఎక్కడ నేను చేయనని చెప్పాడా? దేవుడు అన్నాడు, యేసు అడుగు ప్రతివానికి ఇయ్యబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడిన బైబిల్ చెప్పినప్పుడు ఒక ఆయన నా ముందు నిలబడి నేను ప్రార్థన చేశానంటే దేవుడు ఎందుకో నాకు అవ్వలేదండి అంటే నేను బైబిల్ పక్కన పెట్టను, ఆ వ్యక్తిని పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే బైబిల్ చెప్పిందే కరెక్ట్. మన అనుభవం ఒక్కోసారి బైబిల్ వ్యతిరేకంగా ఉండొచ్చు, మన అనుభవం ఎక్స్పీరియన్స్ రాంగ్ అవ్వచ్చు, కానీ బైబిల్ ఎప్పుడు రాంగ్ కాదు. అందుకని అలాంటి వాళ్ళు నేను ప్రార్థన చేసాను, ఉపవాసం చేశాను దేవుడు ఎందుకు అవ్వలేదని అన్నప్పుడు వారి మాటలు నమ్మొద్దు. వాళ్ళకి ఎందుకు రాలేదో మనకు తెలియదు, కానీ బైబిల్ చెప్తుంది కాబట్టి బైబిల్ చెప్పింది మనం నమ్ముతాం. అందుకే లాస్ట్ సాటర్డే చెప్పండి చూస్తారా, రక్తస్రావ గల స్త్రీ వెళ్ళి పట్టుకుంది, ఆమె స్వస్థ వచ్చింది. చాలా మంది మీద పడుతున్నారు కానీ వాళ్ళు ఎవరికి రాలేదు. ఇప్పుడు చాలా మంది అలాంటి వాళ్ళు వచ్చామంటే మేము పట్టుకున్నామండి, మేము ప్రార్థన చేసామంటే మాకు జరగలేదండి అంటారు చాలా మంది. కానీ మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటే వంద మంది పట్టుకున్నారు వాళ్ళు జరగలేదంటుంటది కాదు మనకు కావాల్సింది. ఈ స్త్రీ పట్టుకుంది, ఆమెకు జరిగింది కాబట్టి నేను వెళ్ళి పట్టుకుంటాను. అక్కడ పట్టుకున్న తర్వాత కూడా కార్యం జరగని వాళ్ళు ఎక్కువ మంది ఉండుండొచ్చు, కానీ మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి తెలుసా? వంద మంది పట్టుకున్నారండి, ఆ వంద మందికి జరగలేదు అనేటువంటిది కాదు నేర్చుకోవాల్సింది. ఈ స్త్రీ వెళ్ళి పట్టుకుంది, ఈమెకు వాళ్ళకి ఎందుకు జరగలేదని నాకు తెలియదు, ఈమె పట్టుకుంది, ఈమెకు జరిగింది, నేను కూడా వెళ్తా. వంద మందికి ఎందుకు ప్రార్థన చేసిన దేవుడు ఆలకించలేదో నాకు తెలియదు, కానీ ఏలియా ప్రార్థన చేసిన దేవుడు ఆలకించాడు, హన్నా ప్రార్థన చేసిన దేవుడు ఆలకించాడు, నేను ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడు. అది మనం నేర్చుకోవాల్సింది.
బిలీవర్కి అది బైబిల్ మనం నేర్చుకోవాలి. అందుకనే మనం దీని గురించి పెద్దగా మనం ఆలోచించిన పని లేదు, ప్రార్థన మీద డౌట్ పడాల్సిన పని లేదు. దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి వాడు. మీరు ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి. ఒక కామన్ బిలీవర్ అంటున్నాడు యాకోబు, మీరు ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి, చేసుకుంటే స్వస్థత వస్తుంది. గత్యంతరం లేదు కాబట్టి చేసుకున్నట్లేదు, స్వస్థత పొందినట్లు అంటే అంటే కార్యము జరుగుతుంది అక్కడ. అందుకని మనము మనం చేసే ప్రార్థన మీద ఫస్ట్ మన నమ్మకం ఉండాలి, ఎవరి మీద నమ్మకం కాదు. ఎందుకంటాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా అవసరం ఉంటే బైబిల్ చెప్తుంది సార్, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే శ్రమ సంభవిస్తే ఎవరు చేస్తారు మన కొరకు వెతుకుతున్నాం. కానీ బైబిల్ చెప్తుంది, నీకు శ్రమ సంభవిస్తే ఫస్ట్ నువ్వు ప్రార్థన చేసుకో, ఆ తర్వాత సంఘ పెద్దల్ని పిలిపించుకుని బైబిల్ చెప్తుంది. బైబిల్ సిస్టమేటిక్ గా ఫాలో. నీకు శ్రమ కలిగితే ఫస్ట్ నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు ప్రార్థన చేసుకున్న తర్వాత ఎంతమంది కానీ చెప్పుకో, తప్పులేదు. ఒకసారి మనం ప్రార్థన చేసుకోకుండా వంద మంది చెప్తాం ప్రార్థన చేయమని, అది కరెక్ట్ కాదు. మనం నిర్లక్ష్యంగా ఉండి అందరూ ప్రార్థన చేస్తారంటే అలా పని చేయదు. మీకు శ్రమ కలిగిందా మీరు ప్రార్థన చేసుకోండి, అది ఎంతమందితోనే ప్రార్థన చేయడం తప్పేం లేదు. ఇతరుల ప్రార్థన కోరుకోవడం తప్పని నేను చెప్పట్లేదు. కానీ ఫస్ట్ మనం చేస్తూ ఉంటామా, మనం నమ్ముతున్నామా, అది మనకు ప్రాముఖ్యం. మనం నిజంగా ప్రార్థన మీద ఆధారపడితే మనం చేసుకుంటే ఇంకెంతమంది అయితే సరే నువ్వు సహాయాన్ని కోరచ్చు, తప్పకుండా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి గమనించండి, ఒక్క మాటను మైండ్లో స్థిరపరచుకోండి, ఎస్టాబ్లిష్ చేసుకోండి హృదయంలో. అదేంటంటే మీరు స్వస్థత పొందినట్లు ఒకరిని కోరుకొకడు ప్రార్థన చేసుకోండి. అందుకనే మన సహవాసంగా సంఘం కూడా మనం ప్రార్థన చేస్తాం. మనం ఏం నమ్ముతున్నాం తెలుసా? ఎవరో స్పెషల్గా వచ్చి ప్రార్థన చేస్తేనే కార్యం జరిగితే మనం నమ్మట్లేదు. ఎవరో స్పెషల్ అనుకుంటే మనం ప్రతి శనివారం ఖచ్చితంగా టైం పెట్టుకుని కూడుకోవాల్సిన పని లేదు. కానీ మనం ఎందుకు స్పెసిఫిక్ గా వీక్లీ వన్స్ పెట్టుకున్నామంటే మనం కూడి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తున్న విషయం మనం రూఢిగా నమ్ముతున్నాం కాబట్టి ఒక టైం పెట్టుకున్నాం. ఎవరో స్పెషల్ గా చేస్తున్నారు అనుకుంటే స్పెషల్ అకేషన్స్ కొరకే వెతకాలి మనం. కానీ అలాగ అవసరం లేదు. ఎందుకంటే మనం ప్రార్థన చేసే దేవుడు ఆలకిస్తాడు. అది బేసిక్ ట్రూత్ బైబిల్ ప్రార్థనకు సంబంధించి. అందుకని ఎవరి మీద ఆధారపడదు, ఎవరి కొరకు చూడాల్సిన పని లేదు. ఒకటే నమ్మాలి మనం, ఒకటే గ్రహించి ఏంటంటే దేవుడు అన్నాడు స్వయంగా, అందుకే యాకోబు ద్వారా దేవుడు చెప్తున్నాడు మనతో, మీరు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను. ఆలకించేవాడు నేను అనుకున్నప్పుడు మీరు ఎవరి కొరకు చేసేవాళ్ళ కొరకు ఎందుకు అవుతున్నారు? మీరు వినేవాడిని నేను ఉన్నాను, వింటాను. నువ్వు ప్రార్థన చేయి, నీకు నోరుంది, నీకు విశ్వాసం ఉంది, బైబిల్లో ప్రార్థన గురించి ఎలా ఉండాలని నేను చెప్పాను, నువ్వు తెలుసుకో. నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను. ఏలియా ప్రార్థన చేస్తే ఆలకించాను కాదు, ఎలీషా చేస్తే ఆలకించాను కాదు, నీతిమంతులు ఎవరు ప్రార్థన చేసినా సరే నేను ఆలకిస్తాను. ఆలకించేవాడు రెడీగా ఉన్నాడు. అందుకని అంటున్నాను, మనం ప్రార్థన చెయ్యాలి. మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుని యొక్క కార్యం జరుగుతుంది. మనం ప్రార్థన చేస్తున్నామంటే ఆ టైంలో ఎవరు ఒక సమస్య తీరబోతుందని అర్థం. ఒక వ్యక్తి నోరు తెరిచి ప్రార్థన చేస్తున్నాడంటే మిగిలిన వాళ్ళు ఏకీవిస్తున్నారంటే ప్రాబ్లంకి సొల్యూషన్ ఇక్కడ జరగబోతుందని అర్థం, దొరకబోతుందని అర్థం. అందుకని ఇది ప్రార్థనా సమయం అంటే చాలా ప్రాముఖ్యం. జనరల్ ప్రార్థన అనేసరికి ఆటోమేటిక్ జనరల్గా ప్రతి చర్చెస్ లో కూడా డల్గా ఉంటుంది ఆటోమేటిక్గా. సండేస్ బాగుంటాయి, ఇంక వేరే వేరే సర్వీసులు బాగుంటాయి, వాక్యం ఉంటుంది కాబట్టి. కానీ ప్రార్థన అనేసరికి ఆటోమేటిక్గా అందరికి డల్గానే ఉంటుంది. అందుకే బేసిక్గా చాలా మంది రారు ప్రార్థన, ఎందుకంటే డల్ అనుకుంటారు అది. కానీ ప్రార్థన యొక్క శక్తి ఏంటో, ప్రార్థన యొక్క వాల్యూ ఏంటో తెలిస్తే, ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందో తెలిస్తే ఎవరూ కూడా నిర్లక్ష్యాన్ని చూపం. ఈ గంటల్లో చాలా మంది స్వస్థత రాబోతుంది. ఈ గంటలో చాలా మందికి దేవుని కార్యాలు జరగబోతున్నాయి. ఈ ప్రార్థన సమయం అంటే ఒక మన జీవితాలకి, సంఘానికి, విశ్వాసాలకు ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. అది మనం చేసే ప్రార్థన పైన ఆధారపడి ఉంది. అందుకని దీన్ని నిర్లక్ష్యంగా ఉండకూడదు మనం.